మేమైతే ఇప్పుడు తిరుపతి అయితే వెళ్తున్నాం. ఎదర కొంతమంది అడవి జంతువుల్లో కనిపిస్తున్నారు, అక్కడ జూమ్ చేస్తా.
తిరుపతి ఫారెన్ నుండి తప్పిపోయారు. ఇక్కడ మన తాడేపల్లి ఫారెస్ట్ నుండి తప్పిపోయిన వచ్చిన అడవి జంతువులు ఇవి.
తాడిపల్లిగూడెం నుండి తప్పిపోయిన అడవి బంటిల్ని, ఎలుకు బంటిల్ని ఎక్కడ ఎత్తుకుంటున్నారా? ఎదర కొంతమంది వెళ్తున్నారు చూడండి, లావుగా కనిపిస్తున్నారు చూడండి ఒకడు. ఇంకా జూమ్ చేస్తా ఆగండి, నేను ఆగి మరి చూస్తా. ఆడిగోండి ఆడి బ్లూ చొక్కాగాడు. వెనకాల కూడా కొంతమంది ఇంకా వస్తున్నారు, కానీ ముందు నడుతున్నాం, వీడియో కంఫర్ట్ కాబట్టి మాకు.
అన్నా
Hi friends, Bhanu YT gaming. అందరికీ ఛానల్స్ ఉన్నాయి, నాకు ఉంది, పెద్దరాయుడు. ఓకే, ఇప్పుడు వచ్చి 3 కిలోమీటర్స్ దాకా నడిచి ఉంటాం. 3 అని 4 4 నడిచాం.
4 4 nights just 4.
మా వాళ్ళు ఇంకా 40 kilometres అంటున్నారు. మా వాళ్ళు లెక్కల్లో వీక్. ఓకే, వాళ్ళు ఏంటంటే అన్ని ఇంకా రోడ్లు అంటే వెళ్ళిపోతున్నాం. ఈ ఎటు చూసిన తుప్పలే కనిపిస్తున్నాయి నాకైతే. చూడండి, ఇటు రోడ్డు అంటున్నారు, మరి తుప్పలు అంటున్నారండి. ఇంకా గుడికి వెళ్ళాక కలుసుకుందాం, బాయ్.
Bye.
Red ఫ్లవరా నీకైతే
వద్దు వీడియో తీ. అదే వద్దు,
ఆయన చూపించనే అందగాడు.
Thanks అండి.
వీళ్ళు ఫీల్ అవుతారు. మీరు ఎందుకు థమ్స్అప్ ఎందుకు పెడతారు తెలియదు. ఇలాంటి అప్పుడు పాపం ఫీల్ అవుతారు. మీరు పోస్ట్ వచ్చింది జాగ్రత్తకి తాగండి.
కూల్ నా కొడుక, మా గ్రూప్లో కూల్ నా కొడుకు ఈడే గాయస్.
కుల్లా కూడా కాదు,
పిచ్చ నా కొడుకు.
రండి తాగండి వచ్చినది.
క్లారిటీ వాళ్ళకి. జూమ్ అవుతలేదేంటి?
అవుతే వికాస్ గడు బుర్రు
అయ్యో కనిపిస్తున్నారు జూమ్ అయ్యి. సబ్స్క్రైబ్ టు
తాగండి.
సబ్స్క్రైబ్ చేయమంటారా?
Please subscribe Bor Vikas channel. Sorry, Vikas tech M5 tech Vikas channel.
Sorry రిప్పు త్రిలోక్, సారీ త్రిలోక్. అదే అదే అదే
Sorry.
Guys, ప్రస్తుతానికి మేము ఆన్ the వేలో ఉన్నాం. ఇంకా 10 కిలోమీటర్స్ ఉన్నాయన్నారు. సబ్స్క్రైబ్.
Gravy gravy.
Okay, అక్కడ ప్రస్తుతానికి అయితే ఒక 2 సమాధులు అయితే కనిపిస్తున్నాయి. తోడ తోడ భయం ఆతా హై. ఇక్కడ మేమే ఉన్నాం, వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయం. ఈ వీడియోలో మీకు ఏమైనా పారానార్మల్ యాక్టివిటీస్ కనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలా అన్నావాడిని బుర్ర బుర్ర మీనింగ్ చెప్పిన వాళ్ళకి 10,000 మీకు ఫోన్పే కొడతా, నెంబర్ ఇచ్చింది ఇవ్వండి.
నువ్వు పెద్ద బోర్.
వాళ్ళకి తెలిసింటారు ఎరుపుకు ముందు.
బాగుంటుంది అనమాట అన్నదే. చూడండి అంటే
అదే వస్తుంది.
అదా స్టార్ట్ అయిందా?
బుర్ర మీద నడాలి.
దా దా.
వీడి ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయకూడదు.
ఓకే గాయ్, మా వాళ్ళు అలాగే ఉంటారా? మీరు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి బ్రో? ఎంత దూరం నడిచి వచ్చారు మీరు?
నా లవడాలా ఉంది బ్రో.
అమ్మాయి మనోహర్ బ్రో నువ్వు చెప్పు బ్రో, ఫోన్ ఫేస్ వద్దు.
గుడికి వచ్చి ఎవడన్నా ఇలా మాట్లాడతాడు? వద్దురా.
అభిరామ్ అందగాడు అని ఫీలింగే
భయ్యా చెప్తున్నా పడితే
అఖిల్
రే, నీ ఫీలింగ్ ఏంట్రా
నా
బ్రో? బ్రో ఇందాక వీడియో ఆన్ చేస్తా మర్చిపోయా.
రే
గుండె సెన్స్ అయ్యాడు. ఓకే ఓకే, ఇందాక వీడియో ఆన్ చేస్తా మర్చిపోయా. ఓకే విష్ణు బ్రో, ఇంత దూరం నడిచి వచ్చావు, ఎలా ఉందని ఫీలింగ్?
నీ మాట ఎలకెత్తలు కింద అడిపోతా నాకు తెలుసు.
ఓకే నీది బ్రో?
బిల్లలు తెప్పించరా పనికి మాలేదో ముందు.
దేనికి మోషన్లుగా పరిగెట్టేదాన్ని ఉరకలు కదా ముండ్రా బాను, నీ రియాక్షన్?
కాస్త ఎనర్జీ అవుతుంది.
విరాలు మనోళ్ళేనా?
చాలా హ్యాపీగా ఉంది ఇలా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయడం. కానీ కడుపు కుట్టుతుంది, దేగుతుంది,
పుష్పరాజయ్యా.
ఏం లేదు అక్కడ.
ఓకే అక్కడ ఒక బాండం లాగా వస్తున్నాడు కదా, బ్లూ చొక్కా వేసుకుని హిడింబాడు. ఓకే గైస్, నెక్స్ట్ మనం గుడిలోకి వెళ్ళాక ఎంట్రన్స్లో కంటిన్యూ చేసుకుందాం వ్లాగ్. పార్ట్ 1 పార్ట్ 2 వచ్చే ఛాన్స్ ఉంది.